బాగున్నాయి. ఇదే ఇవే కుండలు, మట్టి కుండలు.
ఏ అది తీసుకోలే, ఇవి అంత మారేది అనిపిస్తుంది.
అదే
ఇవి బాగున్నాయి.
యాద తీసుకో, మట్టిగానే కనిపించింది
బాగా ఇట్లాంటివి తీసుకో బాబా, బాగుంటాయి.
మీ ఎక్కడ
ఎన్నాళ్ళకి దొరికినాయి ఇట్లాంటివి కదా మనకి.
అన్ని ముక్కలు ముక్కలు పడినట్టున్నాయి.
యాడో అదేం బాగుంది.
దాని మీద ప్లేట్ కావాలా?
మూతున్నది తీసుకో బాగా, సరిపోతుంది కదా మనకి అది మామూలుగా.
పెద్దది తీసుకునేమంటే
కాదే, ఫస్ట్ నుండి ఫస్ట్ కానీ రెండోది
అది
ఇదొద్దా?
కానీ బాగుంది.
అది తీసుకో
ఇదొద్దా? అవునా?
బా, పెద్దగా సరిపోతుందిలే. పది రెండు వచ్చినా కానీ అట్లా
బాగుంది బాగుంది. అంత బ్రేక్ ఏం లేదు కదా.
చూడు మళ్ళీ నీట్గా. నీళ్ళు బస్సు చూపించుకోడే.
అది ఉడికిత్తా
ఏంటి
కింద స్టాండ్ ఇస్తారా అంట.
అడుగునా?
ఏంటి
ఏ కిత్తనా మేడం?
वो थ्री फिफ्टी का आएगा,
ఎంత
कम लगा के देगा फाइव में, कम करके देगा फाइव में।
ఈ దీపాలు ఇవన్నీ మట్టి దీపాలు.
కదా మూత ఒకసారి మూత చూద్దాం.
చూడండి, ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ పూజ చేశారు. ఆడ మా అక్క మా బావ వ్యాపారం చేస్తున్నారు. అక్క సాల్ట్ ఇట్లా వేసుకోవచ్చు ఇళ్ళల్లో. అక్క దీనిలో సాల్ట్ వేసుకుంటాను కదా మన ఇంట్లో అప్పుడు ఉండే కదా ఒకటి.
फिर डाल डाल के फिर बना।
वो क्या है ना, लीकेज नहीं होगा ना?
नहीं।
హై ఇవి బాగున్నాయి బావా. అప్పుడు అక్కయ్య మట్టి తెచ్చిండిండే.
ఇంకా కుర్చీలు ఉన్నాయా?
ఇంట్లోనా? ఉన్న ఉన్నాయి కదా. ఇదా బావా ఏది చూసి ఎత్తకపోదాం అంటాడు రోడ్లో.
ఆహా.
कैसा जाएगा बिजनेस?
ఇది ఫ్రెండ్స్ కొత్త కుండ తెచ్చినాం. ఇది సాయంకాలం మేము పెరుగన్నం పేరబెట్టి చూపిస్తాను, సరేనా? చూడండి, ఇది కుండ చూసే చిన్నగా కనపడుతుంది కానీ చాలా పెద్దగా ఉంది ఇది కుండ. ఇది మూత ఫ్రెండ్స్, మా అక్క కడిగి పెట్టింది మట్టి వాసన రాకోకుండా కదా, జాగ్రత్తగా పెట్టి. ఇది పోతే మనం ఇంట్లో లేం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ ఫార్టీ అవుతుంది. చూడండి, మేము పొద్దున గ్రౌండ్కి పోయినప్పుడు ఒకటి కుండ తీసుకొని వచ్చినాము. అది నైట్కి కాబట్టి పొద్దున్నే కానీ సద్దన్నం కలుపుతుంది మా అక్క. రండి చూద్దాం, అడుగుదాం రండి ఫ్రెండ్స్. మా అక్క అయితే సద్దన్నం కలుపుతుంది, చూద్దాము అని.
రెడీ అయింది.
ఎంతవరకు వచ్చింది, ఎట్లా చేస్తావు అక్క నువ్వు మామూలుగా అయితే?
మామూలుగా అయితే అన్నం మిగిలింటే నైట్ తినలే ఈరోజు ఎవరు మిగిలింటే అన్నం మిగిలిన అన్నం ఇట్లా కుండలోకి తీసుకున్నా. అదే విధంగా తెచ్చుకున్నాం కదా పెరుగు అన్నం కలుపుకునేకి. ఉప్పు ఉప్పు వేసిన, వాటర్ వేసిన, పెరుగు వేసిన, కలిపిన బాగా.
ఏముంది కలర్
కలిపిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలను ఎర్రగడ్డలు రెండు కట్ చేసుకున్నట్టు వేసేయాలి.
చూడండి ఫ్రెండ్స్, కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని ఎర్రగడ్డలు,
ఇవన్నీ కలిపేసేయాలి ఇప్పుడు బాగా.
దీన్ని మంచిగా కలపాల.
బాగా ఇదంతా కలపాలన్నమాట. ఇంకా ఆనియన్స్ను పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇంకా కలిపేసుకునేది అనమాట. ఇది ఇట్లా ఊరాలన్నమాట.
తెల్లార్లు బాగా మట్టి కుండ కాబట్టి ఇంకా
చాలా గట్టిగా ఉంది కదా ఇది, ఇంత గట్టిగా కాకుండా కొన్ని మజ్జిగ మాత్రం అంటే వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట.
నీళ్ళగా ఉంటే భలే ఉంటుంది మట్టి కుండ టేస్ట్ కదా అది కూడా.
కలుపుతాం. ఇది మార్నింగ్ చూపిద్దాం మళ్ళీ ఎట్లా మూత పెట్టేస్తాను.
మూత పెట్టు బాగా. చూడండి ఫ్రెండ్స్, మా కుండ ఏముందో చాలా బాగుంది. నైంటీస్ కిడ్స్ లాగా అంతా మేము చేస్తున్నాము. ఇలా ఎప్పుడైనా సద్దన్నం కానీ కుండలో సద్దన్నం తింటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం ఎంతమంది ఇప్పుడు ఈ కాలంలో కుండలో తినే వాళ్ళు ఉన్నారు. టైం అయితే ఎయిట్ అవుతుంది. ఇది నైట్ మేము చేసిన సద్దన్నం. పొద్దున్నే పొద్దున్నే మంచి హెల్తీ ఫుడ్ మాకైతే ఇది. అదే కుండలో చేసిన సద్దన్నం ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో మేము ఎక్కువ తింటాం ఇది.